చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే గురుగారు, మరొకరు కాల్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బా మా బాబు గురించి అండి.
ఓకే అండి, మీ బాబు పేరు చెప్పండి.
అశోక్ కుమార్ అండి.
శివకుమార్,
అశోక్ కుమార్.
అశోక్ కుమార్. ఓకే అండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది అండి.
పన్నెండు పన్నెండు
ఎనభై తొమ్మిది
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది.
అవునండి.
ఓకే అండి, ఏ సమయంలో పుట్టారండి?
ఉదయం అండి, టైం కరెక్ట్ తెలియదు కానీ ఉదయం పదకొండు
సుమారు సుమారు సుమారు
సుమారుగా అంటే ఈ టైం అని ఉంటుంది కదండి, ఆ టైం చెప్పండి.
పదకొండు పదకొండు
పదకొండు గంటల మధ్యలో. ఓకే అండి, గురుగారు ఉన్నారు, గురుగారితో మాట్లాడండి.
ఎక్కడ పుట్టారు?
ఏ ప్లేస్లో పుట్టారండి?
మధురాలో.
మజీరాలో. ఓకే అండి, గురుగారితో మాట్లాడండి.
చేస్తున్నాను. హలో అమ్మ, బాగున్నారా?
హలో, నమస్తే అండి. మా బాబు గురించి అండి, జాబ్ రావట్లేదు, జాబ్ వస్తుందా,
మీరు ఎక్కడుంటారు?
లేట్ అవుతుంది. మధురలో ఉంటామండి,
మధుర అంటే ఇక్కడ ఖమ్మం కదా?
ఖమ్మం జిల్లా. అవునండి.
ఒక్క నిమిషం అమ్మ. నక్షత్రం వచ్చేసి రోహిణి నక్షత్రం నాలుగో పాదం అయిందండి. వృషభ రాశి, వృషభ రాశి కుంభలగ్నం అయింది. ఓకే అన్న, మీ క్వశ్చన్ ఏంటమ్మా?
అండి
మీ క్వశ్చన్ ఏంటి?
జాబ్ రావట్లేదండి, ప్రైవేట్ జాబ్ అయినా గవర్నమెంట్ జాబ్ అయినా లేట్ అవుతుంది.
ఉద్యోగ స్థానం బాగా దెబ్బతిన్నదండి ఈయనకి. ఉద్యోగ స్థానంలో రవి కుజులు పాపులుగా ఉన్నారు, చంద్రుడు చూస్తున్నాడు ఉద్యోగ స్థానాన్ని, దానివల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. ఒకటి నీలం స్టోన్ ఒకటి మధ్య వేలకి పెట్టించండి, అన్ని పరాలుగా బాగుంటుంది. అలాగే వచ్చేసి బియ్యం అనేది ఒక సోమవారం సోమవారం బియ్యం దానం ఇమ్మని చెప్పండి. ఇస్తే ఇలా ఇస్తే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బాగా క్రమం తప్పకుండా శివారాధన, శివుడికి అభిషేకాది అభిషేక అర్చనాదులు ఇవన్నీ చేస్తూ ఉండమని చెప్పండి. శివుడికి ఆల్రెడీ ధరింపజేసినటువంటి భస్మం అక్కడ గుళ్ళో అడిగి తెచ్చుకుని రోజు నుదుటిని ధరించండి. అలా చేస్తే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే డ్రై ఫ్రూట్స్ ఏమైనా నైవేద్యం పెట్టి గుళ్ళో పెట్టించుకుని గోత్రనామాలతో అర్చన చేయించుకుని అవి ఇంటికి తెచ్చుకుని రోజు ప్రసాదం కింద స్వీకరించుకుని బయటకు స్వీకరించి బయటకు వెళ్తే కనుక అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. తొందరగా ఉద్యోగం కూడా వస్తుందండి. ఓకేనా? వచ్చిన నిలుపుకోవాలండి, వాళ్ళు లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఉద్యోగాలు ఎక్కువ ఎక్కువ మారకూడదు, కాంబినేషన్ బాగాలేదండి. అలాగే డ్రైవింగ్స్, వాహనాలు డ్రైవింగ్స్ అనేది జాగ్రత్తగా చేయాలి, లేకపోతే యాక్సిడెంట్లకి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందండి. ఓకేనమ్మా?
Thank you for calling అండి. గురుగారు చాలా చక్కటి పరిష్కారం చెప్పారు. గురుగారు అలాగే.